ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఉదయం మహారాష్ట్ర Nasik లోని ప్రాచీన కాలారాం ఆలయాన్ని సందర్శించారు. అక్కడే పదకొండు రోజుల పాటు జరిగే Ayodhya రామ మందిరం ప్రాణప్రతిష్ఠోత్సవాలను ప్రారంభించారు. పంచవటి పరిసరాల్లో ఉన్న కాలారాం మందిరంలో రాములవారి భజనలో పాల్గొన్నారు. అంతకంటే ముందు Nasik లో భారీ రోడ్ షోను నిర్వహించారు మోదీ. స్థానిక మిర్చి చౌక్ నుంచి సంత్ జనార్దన్ స్వామి మహారాజ్ చౌక్ వరకు సుమారు నలభై నిమిషాల పాటు సాగింది ఈ రోడ్ షో. భారతీయ జనతా పార్టీ జెండాలను పట్టుకుని రోడ్డుకు ఇరువైపులా పెద్ద ఎత్తున ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా పూలు చల్లుతూ స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం రామ్కుండ్ చేరుకున్నారు. Nasik పురోహిత్ సంఘ అధ్యక్షుడు సతీష్ శుక్లా ఆయనకు పగ్డిని ధరింపచేశారు. రామ్కుండ్ వద్ద గోదావరికి పూజలు చేశారు, హారతి పట్టారు. ఈ సందర్భంగా మోదీ అఖిల భారతీయ స్వామి సమర్థ గురుకుల్ పీఠం చీఫ్ అన్నాసాహెబ్ మోరే, కైలాస మఠాధిపతి స్వామి సంవిధానంద సరస్వతి, బీజేపీ సీనియర్ నేత తుషార్ బోంస్లేను కలిశారు. అనంతరం కాలారాం ఆలయాన్ని సందర్శించారు. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే నీటితో నిండిన బకెట్ను స్వయంగా తానే మోసుకెళ్లారు. తడిబట్టతో ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేశారు. దేశవ్యాప్తంగా అన్ని ఆలయాల్లో కూడా Swachhata Abhiyan ఉద్యమాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. Ayodhya లో రామ మందిరం ప్రారంభోత్సవం జరిగే జనవరి ఇరవై రెండవ తేదీ వరకు ప్రతిరోజు ఆలయాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచాలంటూ మోదీ పిలుపునిచ్చారు.